ఈరోజు ఎంతో రుచికరమైన పీతల ఇగురు ఎలా చేయాలో నా స్టైల్లో చూసేద్దాం, వచ్చేయండి. ముందుగా దీనికోసం నేను గరం మసాలా రెడీ చేసుకుంటున్నాను. దానికోసం కొన్ని యాలకులు, కొన్ని లవంగాలు, కొంచెం దాల్చిన చెక్క, మిరియాలు, ధనియాలు ఇవి దోరగా వేయించుకోవాలి. ఈ రంగులోకి వచ్చాక స్టవ్ ఆపేసి దీన్ని కొద్దిసేపు చల్లారనిద్దాము. ఈలోపు నేను పెద్దగా ముక్కలు కొన్ని ఉల్లిగడ్డలు కోసుకున్నాను. ఒక మూడు నుంచి నాలుగు ఉల్లిపాయలు. వీటిని కూడా పేస్ట్ చేసి పక్కన పెట్టుకుందాము. దాని తర్వాత ఇవి చల్లగా అయిపోయాక గరం మసాలా కూడా పౌడర్ చేసి పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు టమాటోస్ని పెద్ద ముక్కలుగా చేసి దాన్ని కూడా ప్యూరీలాగా చేసి పక్కన పెట్టేశాను. ఇప్పుడు మనం ఒక బాణలిలో ఆయిల్ వేసుకొని దాంట్లో జీలకర్ర, కరివేపాకు, పచ్చిమిరపకాయలు, పెద్ద పెద్ద పచ్చిమిరపకాయలు చీలికల్లాగా కట్ చేసి దాంట్లో వేసి కొంచెం వేగనివ్వాలి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి ముద్ద ఫ్రెష్ అయితే ఇంకా బాగుంటుంది. సో అది కూడా దీన్ని కాసేపు మంచిగా దాంట్లో పచ్చి వాసన పోయేంతసేపు మనం వేయించుకోవాలి. దాని తర్వాత ఒక బిర్యానీ ఆకు, కొంచెం పసుపు, రెండు స్పూన్లు ఉప్పు వేసుకొని దాన్ని కూడా మంచిగా కలియబెట్టాలి. అది కొంచెం వేగాక ఇందాక మనము ఉల్లిగడ్డ పేస్ట్ రెడీ చేసింది దీంట్లో వేసి అది కూడా పచ్చి వాసన పోయేంతసేపు దాన్ని వేయించుకోవాలి. అది కొంచెం వేగాక కారం వేసుకోవాలి. ఇందులో కొంచెం నీళ్లు పోసుకుంటే అది మాడకుండా దాంట్లో ఉన్న ఫ్లేవర్స్ అన్నీ ఆ ఉల్లిగడ్డ పేస్ట్ అదంతా మంచిగా ఎగుతుంది. సో దాని తర్వాత మనం ముందుగా శుభ్రం చేసుకున్న పీతల్ని ఇందులో వేసి మంచిగా కలియబెట్టుకోవాలి. పీతల్ని మాత్రం మంచిగా శుభ్రం చేసుకోండి, మర్చిపోకండి. పసుపు తోటి కంపల్సరీగా లాస్ట్కి క్లీన్ చేసుకొని దాంట్లో వాటర్ అంతా పోయేటట్టు పక్కన పెట్టుకొని ఆహ్, ఈ ఇదంతా చేసుకునే వరకి అది దాంట్లో నీళ్ళన్నీ బయటికెళ్ళిపోతాయి. సో, ఇలా అంతా కలియబెట్టేసుకొని మనం పెట్టుకున్నాక దాని మీద మూత పెట్టి, ఆ మూత మీద కొంచెం నీళ్లు పోసి పెట్టుకుంటే, ఆ పైనుంచి వచ్చే ఆ ఆవిరికి కూడా లోపల మంచిగా ఎగురుతాయన్నమాట పీతలు. చక్కగా ఉడుకుతాయి. అండ్ ఇది ఇదంతా కూడా కొంచెం medium flame, medium to ఆహ్, స్లో ఫ్లేమ్‌లోనే అవ్వాలండి. హై ఫ్లేమ్‌లలో చేసుకోవద్దు. టైం తీసుకున్నా సరే అలా చేస్తేనే మంచి దాంట్లోంచి ఫ్లేవర్స్ బయటకు వస్తదనమాట పీతల్లోంచి. అప్పుడే రుచి. సో, అడుగంటకుండా మధ్య మధ్యలో మాత్రం ఖచ్చితంగా దాన్ని మనము తిప్పుకుంటూ ఉండాలి. అవసరమైతే ఇంకా కొంచెం వాటర్ కూడా వేసుకొని మళ్ళీ దాన్ని ఉడకబెట్టుకోవాలి అనమాట అప్పుడు. సో, ఇప్పుడైతే మనం దీంట్లో కొంచెం టమాటా ఆహ్, ప్యూరీ మనం ఇందాకైతే ఏదైతే చేసి పెట్టుకున్నామో అది అది కూడా ఇందులో వేసేసి దాన్ని చక్కగా కలిపేసుకొని వీటన్నిటితో కూడా కొంచెం సేపు ఎగరనివ్వాలి అది. ఇప్పుడు మీకు కన్సిస్టెన్సీకి కావాల్సినంత కొంచెం వాటర్ వేసుకోవాలి. అంటే పీతలు ఉడకడానికి కొంచెం వాటర్ పడతది. అవన్నీ జ్యూసెస్ లోపల వచ్చినా సరే వాటర్ వేసి మళ్ళీ ఆ ప్లేట్‌ని మనం పైన పెట్టి కొద్దిసేపు ఉడకనిచ్చాక ఇదో ఇలా పైనంతా ఆయిల్ తేలి ఇలా వచ్చేస్తదనమాట. సో, మళ్ళీ అడుగంటకుండా ఒకసారి కింద నుంచి మనం, ఎందుకంటే దీంట్లో మనం ఫుల్‌గా వాటర్ పోసుకోవట్లేదు. సో, అడుగంటకుండా అంతా చూసుకొని కింద నుంచి ఇది ఇప్పుడే మనం ఉప్పు అవన్నీ సరి చూసుకొని ఏమన్నా అవసరం ఉంటే వేసుకోవాలి. చూసారా ఇప్పుడు రంగు ఎంత బాగా వచ్చిందో. ఇది ఇంకా మనకి ఇదైపోయి ఈ స్టేజ్‌లో ఉన్నప్పుడు మనం ఫస్ట్ ఆహ్, రెడీ చేసుకున్న గరం మసాలా పౌడర్ వేసుకోవాలి. ఈ మాత్రం గరం మసాలా పడితేనే పై పీతల ఇగురు చాలా రుచిగా ఉంటుందండి. ఎందుకంటే నీచు వాసన లేకుండా ఆ మసాలా ఆ ఇది తోటి చాలా అంటే చాలా రుచిగా ఉంటది. సో, ఈ మాత్రం దగ్గరగా ఉంటేనే బావుంటుంది ఇగురు అనేది. ఇప్పుడు దీంట్లో మనం మంచిగా కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర ఎక్కువ వేసుకుంటే చాలా బావుంటుంది. అంతే, చూసారా? ఫైనల్ స్టేజ్‌లో ఉంది ఇప్పుడు ఇది. ఇలా ఉన్నప్పుడు దించేసుకోండి. ఎంతో రుచికరమైన పీతల ఇగురు.